మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్న డైరెక్టర్లలో Maruthi ఒకడు. ప్రస్తుతం Maruthi Prabhas తో సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా గనక సక్సెస్ అయితే Maruthi రేంజ్ ఆటోమేటిక్ గా మారిపోతుంది అనడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. నిజానికి Prabhas లాంటి ఒక స్టార్ హీరో Maruthi లాంటి బిగ్ గ్రేట్ డైరెక్టర్ కి అవకాశాలు ఇవ్వడం అనేది నిజంగా గ్రేట్ అనే చెప్పాలి. అయితే ఈ వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకునే ప్రయత్నంలోనే Maruthi ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ సినిమాకు సంబంధించిన ఒక అప్డేట్ కూడా ఇప్పటివరకు బయటికి రాకపోవడంతో అసలు ఈ సినిమా షూటింగ్ అనేది జరుగుతుందా లేదా అనే దానిపైన అభిమానుల్లో విపరీతమైన ఆందోళన కలుగుతుంది. ఇక ఈ సినిమా సైలెంట్ గా షూటింగ్ పూర్తి చేసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ సినిమా నుంచి తొందరలోనే ఒక Teaser ని బయటికి వదలాలనే ఉద్దేశ్యంలో చిత్ర యూనిట్ ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి ఈ సినిమా మీద Prabhas తో పాటు అతని అభిమానులు కూడా మంచి అంచనాలను పెట్టుకున్నారు. ఎందుకంటే Prabhas ఒక మంచి కమర్షియల్ సినిమా చేయక చాలా రోజులవుతుంది. సలార్ సినిమాతో కొంతవరకు అది తీరినప్పటికీ Action, Comedy, Emotion Scenes ఉండే సినిమా చేసి Prabhas చాలా రోజులు అవుతుంది. కాబట్టి ఈ సినిమా చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే సలార్ లో Prabhas కి పెద్దగా డైలాగులు లేవు. మొత్తం Action పార్ట్ ఉండటంతో ఈ సినిమా ప్రేక్షకుడిని సాటిపై చేసినప్పటికీ Prabhas డైలాగులు మాత్రం ఈ సినిమాలో లేకపోవడం అనేది సినిమాకి కొంతవరకు మైనస్ గా మారింది. అందువల్లే Maruthi సినిమాతో ఆ లోటును తీర్చుకోవాలనే ఉద్దేశ్యంలో Prabhas ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.